హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పక్కా కొలతలతో చింతకాయ పండు మిరపకాయ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన అమ్మమ్మ వాళ్ళు పెడతారు చూసారు కదా, ఆ విధంగానైతే నేనైతే పచ్చడి పెట్టానండి. ఇంకా అది ఎలా పెట్టాలో అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా దీనికోసం అయితే నేను కేజీ చింతకాయ తీసుకున్నాను, కేజీ పండుమిర్చి రెండు కూడా ఒకేలా కొలత తీసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే చింతకాయలు పీస్ తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఎండబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా కూడా చేసుకోవాలి. అదేవిధంగా పండుమిర్చిని పొరపాటున కూడా నీళ్ళలోకి కడగకూడదండి. చాలామందికి తెలియక పండుమిర్చిని నీళ్ళలో కడుగుతారు. అలా చేస్తే పచ్చడి మనం బయట ఉంచితే ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా వాటర్లో కాస్త ఉప్పు వేసుకొని ఒక క్లాత్తో పండు మిరపకాయలు ఒక్కొక్కటిగా తీసుకొని తొడిమ తీసుకుంటూ తుడిచామంటే మనకి పచ్చడి ఖరాబ్ కాదండి. పచ్చడి అయితే అందరం పెడతాం, కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుందండి, బూజు వస్తుంది అనేసి కొంతమంది అయితే అంటూ ఉంటారు. దానికి కారణమైతే ఇలా మనం మిర్చిని నీళ్ళలో వేసి సరిగా తడి అనేది పోకుండానే పచ్చడి పెట్టడం వల్ల పచ్చడిలో నీరు అనేది వస్తుంది, పైన బూజు కూడా వస్తుందండి. నేను ఈ విధంగా అంతా కూడా తుడుచుకొని శుభ్రంగా గంట సేపు అయితే వీటిని అయితే ఎండబెట్టానండి. ఈ విధంగా చేయడం వల్ల ఇందులోని తడి మొత్తం కూడా పోతుంది. ఫ్రెండ్స్, నేనైతే పండు మిరపకాయలు కూడా అర కేజీ ఘాటుకాయలు తీసుకుంటే అర కేజీ కాస్త కారం తక్కువ కాయలు తీసుకున్నానండి. ఇంకా దీంట్లోకి ఉప్పు కూడా కేజీ చింతకాయలు తీసుకుంటే పావు కేజీ ఉప్పు అండి, అది కూడా గల్లుప్పు తీసుకోవాలి. పసుపు అనేది చూస్తూ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా రోట్లో వేసుకుని చింతకాయలు పండు మిరపకాయలు అన్నీ కూడా దంచుకొని విడివిడిగా రెండు డబ్బాల్లోకి పెట్టుకోవాలి. ఇది 3 రోజుల తర్వాత తీసి చింతకాయల్లోని గింజంతా కూడా తీసుకోవాలి. ఫ్రెండ్స్, 3 రోజులు పక్కకు పెట్టడం వల్ల ఇందులో ఊట వస్తుందండి. చింత గింజ కూడా ఈజీగా మనం తీసుకోగలుగుతాము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా మొత్తం కూడా దంచుకొని నేనైతే ఒక డబ్బాలోకి పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఇలా చింతకాయలు ఊరేసేటప్పుడు పొరపాటున కూడా మిక్సీ జార్లోకి అయితే ఇది వేసుకోకూడదండి. అలా చేసామంటే గింజంతా కూడా పగిలిపోతుంది, ఇంకా పచ్చడి కూడా ఒగరొస్తుందండి. అదే మనము ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకున్నామంటే చక్కగా గింజ అనేది పగలకుండా ఉంటుంది. జాగ్రత్తగా కూడా మనం దీన్ని ఊరేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే పండు మిరపకాయలు కూడా వేసుకోవాలండి. పావు కేజీ ఉప్పుని పండు మిరపకాయల్లో సగం, చింతకాయల్లో సగం అయితే నేను వేసుకుంటున్నాను. ఇంకా మనం ఎక్స్ట్రా ఉప్పు అనేది ఏమీ పచ్చడిలో యాడ్ చేసుకునే అవసరం లేదండి. ఈ విధంగా మిరపకాయలు కూడా అంతా దంచిన తర్వాత దీన్నంతా కూడా ఒక డబ్బాలోకి ఊరేస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది గుర్తుందండి, చిన్నతనంలో అయితే చింతకాయ పచ్చడి పెట్టాలంటే 10 కేజీలు 20 కేజీలు అలా పెట్టేవాళ్ళండి అమ్మ వాళ్ళైతే. ఇంకా వాళ్ళు ఇదంతా కూడా ఇట్లానే రోట్లోనే దంచేవాళ్ళు, పెద్ద పెద్ద జాడీలలోకి పెట్టేవాళ్ళు. పిల్లలకైతే గిన్నెలలో వేసి కొంచెం కొంచెంగా గింజలు తీయమనైతే పెట్టేవాళ్ళండి. ఇంకా మీలో ఎవరు అలా చేశారో మీకేమైనా గుర్తుందా అండి? అలా గుర్తుంటే మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇంకా ఈ విధంగా అయితే ఇది మూడో రోజు తర్వాత వీటిలోని గింజలంతా కూడా తీసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ చింతగింజలు కూడా ఒంటికైతే ఎంతో మంచిదండి. వీటిని తరచూ తీసుకుంటూ ఉంటే ఒంట్లో ఉన్న చాలా రోగాలైతే నయం చేసుకోవచ్చండి. దీని గురించి కూడా నేనైతే ఒక చిన్న వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఆ లింక్ అయితే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్కి వెళ్ళైతే చూడండి. ఇంకా నేనైతే ఈ విధంగా చింతగింజలన్నీ కూడా తీస్తున్నాను. ఇంకా ఇవి తీసేటప్పుడు వీటికి ఉప్పు పులుపు అనేది పట్టి ఉంటుందండి. ఇవి తిన్నా కానీ భలేగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా తొక్కిన ఈ చింతకాయ అనేది మనం డబ్బాలోకి స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనం పప్పులో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా పచ్చడి అయితే చేసుకోవచ్చండి. నేను మీకు అది తర్వాతకైతే చూపిస్తాను. ఇంకా ఇలా మొత్తం కూడా గింజ తీసిన చింతకాయని
గ్రైండర్లోకి వేసుకొని మెత్తగా రుబ్బుకోవడమే. ఫ్రెండ్స్, మీకు కావాలంటే మిక్సీలోకైనా కానీ వేసుకోవచ్చండి. కాకపోతే గ్రైండర్లో వేస్తే రోట్లో చేసుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఈ పచ్చడికి ఏమేమి అవసరమైతే ఇప్పుడు చూసేద్దాం. కేజీ చింతకాయలు తీసుకున్నాం కాబట్టి పావు కేజీ ఉప్పు తీసుకోవాలి, 50 గ్రాముల మెంతులు, 20 గ్రాముల జీలకర్ర, 20 గ్రాముల ఆవాలు. ఆవాలు అనేది మన ఇష్టం అండి. ఇంకా దీంట్లోకి పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా జీలకర్ర మెంతులు అయితే వేపుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని శుభ్రంగా తీసి కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అంటేనే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయ వేస్తేనే ఏ పచ్చడైనా టేస్ట్. మామిడికాయ కానీ చింతకాయ కానీ నిమ్మకాయ కానీ ఏదైనా కానీ వెల్లుల్లిపాయ ఎక్కువగా వేసుకోవాలండి. అలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కేజీ తీసుకుంటే పక్కాగా పావు కేజీ అనేది వెల్లుల్లిపాయ ఉండాలండి. అలా అయితేనే చాలా బాగుంటుంది. మనం కేజీ చింతకాయ కేజీ పండుమిరపకాయ అంటే మనకి 2 కేజీల మెజర్మెంట్ కాబట్టి నేను పావు కేజీ తీసుకున్నాను వెల్లుల్లిపాయలు. ఇంకా ఇదంతా కూడా గ్రైండ్ చేసుకోవడమే అండి. ఇలా చింతకాయ తొక్కు అంతా కూడా మెత్తగా అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసి పండు మిరపకాయలంతా కూడా ఇందులోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి ప్రాసెస్ కాస్త ఎక్కువగా ఉంటుందండి. కాకపోతే ఒక్కసారి మనం ఈ పచ్చడి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అంతేకాకుండా ఈ చింతకాయ పచ్చడి మాగే కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చద్దన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కాస్త నూనె వేసుకొని తిన్నామంటే ఆహా భలేగా ఉంటుందండి టేస్ట్. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా తినడం? నాకైతే చాలా ఇష్టమండి. ఇంకా దీని పక్కనైతే చిన్న ఉల్లిపాయ ముక్క కూడా పెట్టుకునే వాళ్ళమండి చిన్నప్పుడైతే. చక్కగా చద్దన్నంలోకి పచ్చడి వేసి నూనె వేసి ఉల్లిపాయ నంచుకొని తింటుంటే భలేగా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా పండు మిరపకాయ అంతా కూడా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టిన చింత తొక్కుని అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి ఇదంతా కూడా వేసుకోవాలండి. ఫ్రెండ్స్, పండుమిరపకాయలు కారం తక్కువగా ఉంటే దీంట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. మీరు తినే కారాన్ని బట్టి చూసుకోండి. ఇలా ఇదంతా కూడా ఒక డబ్బాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఇంకా మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు, ఎంత కావాలి అంటే అంత పచ్చడి తీసుకొని తాలింపు పెట్టుకోవడమే. దీనికి తాలింపు కూడా ఒకేసారి పెట్టుకోవద్దండి. మనకు కావలసినంత తీసి తాలింపు పెట్టుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఈ తాలింపుకి కూడా కాస్త నూనె ఎక్కువగా పడుతుందండి.
చింతకాయ పచ్చడి అనే కాదు, టమాటా పచ్చడికి కూడా అంతే అండి. కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకొని తాలింపు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు,
మినపగుళ్ళు, కరివేపాకు వేసి వేగిన తర్వాత చివరగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చడి తాలింపులో ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలండి. అలా అయితేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి కలుపుకొని గాజు సీసాలోకి స్టోర్ చేసామంటే ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పండు మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధానంతో మీరు పచ్చడి పెట్టండి, ఒకసారి టేస్ట్ చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ పచ్చడి మెజర్మెంట్స్ మరొకసారి చూసేద్దాం. కేజీ చింతకాయ, కేజీ పండు మిరపకాయ, పావు కేజీ కల్లులుప్పు, పావు కేజీ వెల్లుల్లిపాయలు, 50 గ్రాముల మెంతులు, 20 గ్రాముల జీలకర్ర, 20 గ్రాముల ఆవాలు, కొద్దిగా పసుపు. ఈ విధానంతో మీరు కూడా ఒకసారి చింతకాయ పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ మీ దగ్గరికి వచ్చేస్తాయి.